చూసుకోవచ్చు ప్రజలారా, మనము పది పన్నెండు రోజుల నుంచి ప్రతిరోజు శేరిలింగంపల్లి నియోజకవర్గము తొమ్మిది వేల కోట్లతో అభివృద్ధి చేసిన అని చెప్పుకుంటున్న దొంగ ఎమ్మెల్యే బట్టబాజిగాడు, కబ్జాగాడు, ప్రకృతిని మొత్తం విధ్వంసం చేసిండు. చెరువులు, కుంటలు, నాలలు, ప్రభుత్వ భూములు, కొండలు, గుట్టలన్నీ మాయం చేసిన దుర్మార్గుడు శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గురించి మనం ప్రతిరోజు చెప్తూనే ఉన్నాము. ఈరోజు రంగనాథ్ కూడా ప్రెస్ మీట్ పెట్టి ప్ర చెరువులన్నీ కబ్జాకు గురైన చెరువులన్నీ మేము తిరిగి ప్రతి ఒక్కరు కూడా మేము ప్రభుత్వ ఆధీనంలో తీసుకుంటాము, ఏదున్నా అక్రమ నిర్మాణం కూల్చేస్తామని చెప్పేసి ఈరోజు మాటలు మాట్లాడుతున్నాడు. కొంతమంది హైడ్రాపై నాపై తప్పుడు సమాచారం ప్రజలకు పోతుందని చెప్పి చెప్తుండు. తప్పుడు సమాచారం ఏం చెప్పలేరు, నీ మీద మాట్లాడుతుంది రంగనాథ్ గారు. మన తొలి రగన్న, బక్క జడ్సన్ మాట్లాడుతున్నారు, నాలాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు చేసే పనులు అట్లున్నాయి కాబట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు పెద్దోళ్ళు కూల్చలేరు కాబట్టి వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు. మీరు ఓన్లీ పేదలే కూల్చారు కాబట్టి వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు. అది కరెక్ట్గా మాట్లాడుతున్నారు వాళ్ళిద్దరు కూడా. మన తొలి వెలుగు రగన్న కానీ బక్క జడ్సన్ అన్న కరెక్ట్గా మాట్లాడుతున్నారు. నీది కూడా బఫర్ జోన్ ఉందని చెప్పి చెప్పారు, కరెక్ట్గా చెప్పిండ్రు. ఇంకోటి ముఖ్యమైనది ఏంటంటే మీరు చెరువులను కాపాడుతున్నారని చెప్పారు కాబట్టి చెప్తున్నాము. ఇక్కడ శేరిలింగంపల్లి చాలా చెరువులు కబ్జా అయినాయి అనేది మీరు ఇప్పటివరకు అయితే ఇక్కడ రాలేరు. శేరిలింగంపల్లి ఎమ్మెల్యే వాళ్ళ మనుషులు చాలా వరకు కబ్జా చేసిండ్రు. నిన్న శేరిలింగంపల్లి ఎమ్మెల్యే మియాపూర్ కార్పొరేటర్ ఉప్పలపాటి శ్రీకాంత్ కలిసి గురునాథం చెరువు అని చెప్పేసి మియాపూర్లో ఉంటుంది, ఆ చెరువు దగ్గరికి వాళ్ళు పోయిండ్రు. సుందరీకరణ పేరుతో మళ్ళీ కొత్త నాటకాలు ఆడుతుర్రు. ఆ చెరువు విస్తీర్ణము మొత్తము ఇరవై ఎకరాలు, ఇరవై ఏడు ఎకరాలు పదకొండు గుంటలు ఏముంది ఇక్కడ చూసుకోవచ్చు. ఇరవై ఏడు ఎకరాల ఇరవై ఏడు ఎకరాల పదకొండు ఇరవై ఏడు ఎకరాల పదకొండు గుంటలు ఉంది చూడండి. రంగనాథ్ గారు మీరు కూడా చూడాలి, శేరిలింగంపల్లి ప్రజలందరూ కూడా అర్థమవుతుంది వాళ్ళకు కూడా గాంధీ గారిని చూడు ఎంత దొంగ అనేది. పోలీసు వాళ్ళతో నాటకాలు ఆడిపిస్తుండు, అక్రమ కేసులు పెట్టిస్తుండు, అడిగిన దానికి సమాధానం చెప్పాడు, ప్రతిపక్షాలకు సమాధానం చెప్పాడు, నాలాంటి వాళ్ళకి సమాధానం చెప్పాడు. అక్రమ కేసులు పెట్టనీకి తప్ప దేనికి పనికిరాడు శేరిలింగంపల్లి ఎమ్మెల్యే. ఇట్లా శేరిలింగంపల్లిలో చాలా చెరువులు ఉన్నాయి. ప్రతిరోజు మీకు ఒకటి చెప్తా, వాని ప్రభుత్వ భూములు వాడు ఎంత కబ్జా చేసిండో అన్నీ కూడా చెప్తా ప్రజలారా. ముఖ్యంగా ఈ హైడ్రా రంగనాథ్ గారు ఈ చెరువు ఇరవై ఇరవై ఏడు ఎకరాలు ఉంది. మళ్ళీ ఇప్పుడైతే పది పదిహేను ఎకరాలు కూడా ఆడ లేదు. మళ్ళీ పెద్ద టవర్లు కట్టుకుర్రు, కొన్ని కబ్జా అయినాయి చూడండి. మళ్ళీ మీరు నిజాయితీ గల ఆఫీసర్ అని చెప్పేసి మాటలు మాట్లాడుతున్నారు. చూసి అది దాన్ని కాపాడతారా లేకపోతే ఇంకేదైనా మీరు ప్లాన్ చేసుకుంటారా? మీతోనైతే ఏం కాదని చెప్పి తెలిపోయింది. మన తొలి రగన్న బక్క జడ్సన్ కరెక్ట్గా చెప్పారు నీ గురించి. ఇది ఇది చూడండి, శేరిలింగంపల్లి ప్రజలు కూడా అర్థం చేసుకోండి, మీకు అర్థమవుతుంది రోజు రోజు కూడా. ఇట్లా చాలా చెరువులు ఉన్నాయి మన దగ్గర, శేరిలింగంపల్లి చాలా చెరువులు ఉన్నాయి, అవన్నీ కూడా కబ్జా అయింది. ప్రతి ఒక్కటి రోజు ఒకటి చెప్తా మీకు స్పష్టంగా అర్థమయ్యేటట్టు. ఇప్పుడు మనం మాట్లాడేదానికి సమాధానం చెప్పలేక పోలీసులతోనే అక్రమ కేసులు పెట్టిస్తున్నాడు గాంధీగాడు. అయినా కానీ వీన్ని కుట్రలు కబ్జాలు అన్నీ కూడా చెప్తా ప్రతిరోజు.